రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అయితే మాకు ఆరు వేల పింఛన్ లేదు. ఉండనికి ఇల్లు లేని అటువంటి పరిస్థితి ఉన్నా గానీ ఒక ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు కానీ ఇద్దరు అన్నదమ్ములు కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మాకు ఎలాంటి సహాయం గవర్నమెంట్ చేయట్లేదు. ఆరు వేల పింఛన్ అని ముందుకు రాలేదు ఇప్పటి వరకైనా. ఫ్రీ బస్సులో లేడీస్ కి వేశారు, మా వికలాంగుల సీటు కూడా కేటాయించట్లేదు. అందువల్ల మేము ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫ్రీ బస్ లో వెళ్ళాలన్నా కానీ మాకు మాత్రం సీటు కేటాయించడం లేదు. మాకు అందువల్ల ఫ్రీ బస్ కూడా వికలాంగులకి కేటాయించాలని. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రైతు బంధు అని అన్ని బంధువులు చేస్తున్నారు. మాకు కూడా ఒకటి ఏంటంటే నిర్ణయానికి వికలాంగుల బంధు అనేది కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వంని మా వికలాంగులందరము కోరుతున్నాము. మాకు అట్లాగే ఇప్పుడు వికలాంగులకి వచ్చే పింఛన్ కూడా మాకు ఆ నాలుగు వేల పింఛన్ కూడా ఎక్కడ సరిపోవట్లేదు. జాబులు లేక చదువుకున్న వాళ్ళు నాతోటి నా సహోదరులు వికలాంగులు చాలా మంది ఉన్నారు, అవస్థలు పడుతూ బాధలు పడుతున్నారు. కానీ మాత్రం అలాంటి వాళ్ళకి నే ఇప్పుడు డిజేబిలిటీ ఎంత పర్సంటేజ్ తక్కువ ఉన్నా అందువల్ల కూడా మాకు జాబ్ ఇవ్వలేకపోతున్నారు. ఏంటి అంటే చులకనగా చూసే ప్రభుత్వం లాగా అయిపోయింది. మాకు తెలంగాణ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ ఏ వికలాంగునికి సాటి సహాయం చేయలేకపోతున్నది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మా ఇండ్లు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు, కానీ కనీసం కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వికలాంగులు ఎవరు ముందుకు వెళ్ళలేకపోతున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ లో మాకు ఇలాంటి ఏదన్నా సహాయం చేయాలని చెప్పేసి కోరుచున్నాను. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఉన్న ప్రభుత్వంలో మాకు వికలాంగులని అందరికీ ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లు కానీ ఎక్కడైనా ఇండ్లు ఖాళీగా ఉన్నా కానీ మా వికలాంగులకు కేటాయించాలని చెప్పేసి కోరుతున్నానండి. మా వికలాంగులకి చాలా చోట్ల వెళ్ళాలన్నా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. డ్యూటీ లేక ఏ మాకు చిన్న ఏదైనా చూస్తే వాళ్ళు కూడా చులకనగా భావిస్తున్నారు. మా వికలాంగులకి ప్రతి ఒక్కరికి ఆ ఏదో ఒక సహాయం అని గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్లాలని కూడా నేను కోరుతున్నానండి. నా పేరు సమేందర్. ఓకే, ధన్యవాదములు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.